సాధారణంగా ప్రతి ఒక్కరూ వారి శరీరంపై కనీసం ఒక్క పుట్టుమచ్చనైనా కలిగి ఉంటారు. ఈ మచ్చలు మన జీవితాలపైన ప్రభావం చూపుతాయని నమ్ముతారు. సాధారణంగా శరీరంలోని వివిధ భాగాలపై కనిపించే చిన్న నలుపు లేదా గోధుమ రంగు మచ్చలని పుట్టుమచ్చలని అంటారు. కేవలం అవి మచ్చలే కదా అని అనుకోకండి, అవి చాలా ముఖ్యమైన అర్థాన్ని సూచిస్తాయి. పుట్టుమచ్చ యొక్క ప్రాముఖ్యత శరీరంపై ఆ పుట్టుమచ్చ ఎక్కడ కనిపిస్తుంది అనే దానిపై ఆధారపడి ఉంటుంది. అయితే శరీరంలోని ఏ భాగంలో పుట్టుమచ్చ ఉంటే అది అదృష్టానికి సంకేతంగా పరిగణించబడుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటాం. పుట్టుమచ్చలను బట్టి మన వ్యక్తిత్వాన్ని తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ వారి శరీరంపై మచ్చలు కలిగి ఉంటారు. అయితే కొందరికి మాత్రం అది వివిధ ప్రాంతాల్లో 2 లేదా 3 మచ్చలుగా కనిపిస్తుంటాయి. అలాంటి మచ్చలు ఉన్న వారికి సాముద్రిక శాస్త్రం ప్రకారం ఆర్థిక ప్రయోజనాలను కలిగి ఉంటారని చెప్పవచ్చు. శరీరంపై ఇలాంటి పుట్టుమచ్చ ఉంటే అది సంపదను తెలియచేస్తుంది. అలాగే నుదుటిపై పుట్టుమచ్చ ఉన్నవారు ఆత్మవిశ్వాసంతో వారి జీవితంలో గొప్ప విజయాలను సాధిస్తారు. అటువంటి పుట్టుమచ్చలు ఉన్న వ్యక్తులు వారి జీవితంలో బాగా ఎదుగుతారు. అలాగే మహిళల విషయానికి వస్తే నుదుటి మధ్యలో వారికి పుట్టుమచ్చ ఉంటే మాత్రం వారి జీవిత ప్రయాణంలో మంచి విజయాలను సాధిస్తారని సాముద్రిక శాస్త్రంలో చెప్పబడింది. అలాగే ముఖానికి కుడివైపున పుట్టుమచ్చ ఉంటే అది సంపద, జ్ఞానానికి చిహ్నంగా చెప్పబడుతుంది. అటువంటి పుట్టుమచ్చలు ఉన్న వ్యక్తులు వారి ఆర్థిక సమస్యలు చాలా చక్కగా పరిష్కరించుకోవడంతో పాటు వివిధ ఆర్థిక ప్రయోజనాలను అనుభవిస్తారని శాస్త్రంలో చెప్పబడింది. అదేవిధంగా దీనికి విరుద్ధంగా ముఖం యొక్క ఎడమ వైపున పుట్టుమచ్చ ఉంటే మాత్రం వారి జీవితంలో అశాంతి, అలాగే ఆర్థిక ఇబ్బందులను కూడా అనుభవిస్తారని శాస్త్రంలో చెప్పబడింది. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీ నుదుటికి కుడివైపున పుట్టుమచ్చ ఉంటే మాత్రం మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరని చెప్పాలి. ఎందుకంటే ఈ ప్రదేశంలో పుట్టుమచ్చ ఉన్నవారు వ్యాపారంలో, వైవాహిక జీవితంలో అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఇక్కడ పుట్టుమచ్చ ఉన్న వారికి రియల్ ఎస్టేట్ వెంచర్ల ప్రయత్నాలు చేసినా కూడా ఎన్నో విజయాలను పొందుతారు. అదేవిధంగా వీరు సంపదను కూడబెట్టడం మాత్రమే కాకుండా అష్టైశ్వర్యాలను పొందుతారని చెప్పబడింది. అలాగే మెడపై పుట్టుమచ్చ ఉన్న స్త్రీ సహనంతో పాటు వివేకం కూడా కలిగి ఉంటుంది. అటువంటి పుట్టుమచ్చ ఉన్న వ్యక్తులు కష్టపడి పనిచేయడానికి, జీవితంలో వారి కోరికలను నెరవేర్చడానికి పట్టుదలను కలిగి ఉంటారు. అదేవిధంగా వివిధ అంశాలలో ఎంతో గొప్ప విజయాన్ని సాధించగల సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు. అంతేకాకుండా తరచుగా వారికి ఆశించిన దానికంటే ఎక్కువ సంపద లభిస్తుంది. కనుబొమ్మల మధ్య పుట్టుమచ్చ ఉన్న అమ్మాయి అనూహ్యంగా అదృష్టవంతురాలుగా పిలువబడుతుంది. అదనంగా స్త్రీకి ఎడమ లేదా కుడి కనుబొమ్మ పైన పుట్టుమచ్చ ఉంటే అది రాబోయే సంపదకు చిహ్నంగా శాస్త్రంలో చెప్పబడింది. ఇటువంటి పుట్టుమచ్చలు ఉన్నవారు ఆర్థిక ఇబ్బందులు లేని జీవితాన్ని అనుభవిస్తారు.
ఈ పుట్టుమచ్చలన్నింటితో పాటు స్త్రీ శరీరంలో నడుముపై పుట్టుమచ్చ ఉంటే విద్యలో పురోగతి సాధిస్తారని కూడా చెప్పబడింది. అదేవిధంగా పురుషులకు హిప్ పై పుట్టుమచ్చలు ఉంటే వారు చదువుకోవడానికి మరియు జీవితంలో ఎక్కువ విజయాలు సాధించడానికి మంచి అవకాశాలు లభిస్తాయని అర్థం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.